నమస్కారం గురుగారు.
మహాదేవ.
గురుగారు, ఇప్పుడు మరుగుమందు అని అంటూ ఉంటారు. అసలు మరుగుమందు పెట్టడంలో మనిషి ఎందుకు ఆ విధంగా అయిపోతూ ఉంటారు, మాట వినకుండా? ఇంకా మన మాట వినకుండానే అసలు మనం ఏంటో తెలియకుండానే ఉంటూ ఉంటారు ఆ స్థితిలో. అంత శక్తి ఏముంటుందండి మరుగుమందులో? ఎలాంటి పదార్థాలు ఉపయోగిస్తారు అసలు?
అమ్మ, మరుగుమందు గురించి చెప్పేటప్పుడు నీకు ఇందులో ఒక చిన్న రహస్యం చెప్తాను. ఇది మీరు ఎప్పుడైనా వినొచ్చు, లేకపోతే మామూలుగా ఎక్కడైనా చూడొచ్చు. పూర్వము దీని మీద కూడా ఒక బిజినెస్ జరిగేది. దాన్ని 90 ml అని వాడకమో సంథింగ్ ఏదో చేశారు వాళ్ళు. తల్లి జవుడు పిల్ల జవుడు అనే ఒక వృక్షాలు ఉన్నాయి, విన్నారా? దానికి ఏంటి అని అంటే సుమారు ఒక బాటిల్ నిండా ఆ రసాన్ని తీసేసి ఒక 2, 3 నుంచి 5 కిలోల మధ్యలో ఉండే పెద్ద రాళ్ళు అటొకటి ఇటొకటి పెట్టేది. పెట్టేసేసి ఈ లిక్విడ్ ఏదైతే ఉందో దాని మీద 90 పోస్తాడు, దీని మీద 90 ml పోస్తారు. అది పోసిన రెండే రెండు నిమిషాల్లో అవి రెండు లేచిలా కొట్టుకోవడం ప్రారంభమవుతుంది. దానంతట అవే లేచి ఆ రెండు రాళ్ళు కొట్టుకుంటాయి. కొట్టుకున్నది మొత్తం బూడిదలు అయిపోయి ఎంతవరకు ఆ రాయి అలానే కొట్టుకుంటూ ఉంటుంది. కింద పడ్డ చిన్న చిన్న పీసులు కూడా లేచి కొట్టుకుంటూనే ఉంటాయి. దాని మీద ఆ యొక్క శక్తి పూర్తిగా పొడి అయ్యేంతవరకు.
ఓకే.
ఈ తల్లి జవుడు పిల్ల జవుడు అనేటి వృక్షాలు ఇందులో దీన్ని కూడా మరుగుమంది కింద తీసుకోవచ్చు. ఎప్పుడు నీకు నాకు వైరం పెట్టాలి అని అనుకునేవాడు, మన ఇద్దరి మధ్యలో పచ్చగడ్డి వేసిన బగ్గు మనాలి అనుకునేవాడు, ఇదే యొక్క రసాన్ని మనకిచ్చేది. మనం ఎంతో స్నేహపూర్వకంగా ఉండేటువంటి వాళ్ళము ఒకేసారి ఇలా విడిపోవాల్సి వస్తుంది. దానివల్ల అదొకటి ఉన్నది. రెండవది వశీకరణ విద్య. కోరుకున్న ఆడవాళ్ళు దక్కడానికైనా, కోరుకున్న మగవాడు దక్కడానికైనా ఆడవాళ్ళు ఇలా చేసేటువంటివి. అవి దేంతో తయారు చేస్తారు అని అంటే మర్లమాతంగి వృక్షం.
మరల మాతంగి.
మర్లమాతంగి వృక్షము అది ఎక్కువగా జలపాతాల్లో లేకపోతే నీరు ఉండే సరస్సులు ఏవైతే ఉంటాయో ఎక్కువగా అక్కడే మొలుస్తాయి, ఇంకెక్కడా మొలవవు. విన్నావా?
అర్థమైంది.
ఆ వృక్షము, ఆ వృక్షం యొక్క ఆకు పెట్టిన మనిషి మరణం తథ్యం.
ఉట్టి ఆకు పెట్టినా కూడా
ఆకుతోనే మందు పెట్టిన, అంటే దాన్ని రసం చేసిన, ఆకుని పొడి చేసిన తినే భోజనాల్లో కానీ తలకు కానీ రాస్తారు అవి.
మందు తయారు చేసి
కడుపులోకి వెళ్ళిన తర్వాత అదొక పక్కకు ఏదో ఒక పక్కకి వెళ్ళి అట్లా పట్టుకొని పేగును అలానే పట్టుకొని ఉంటుంది. ఆ మనిషి మరణించిన తర్వాత అది కాల్చేసినా కూడా ఆ ముద్ద అలానే ఉంటుంది, కాలిపోదు, ఏం కాదు, దానికి ఎండిపోదు, అదే పచ్చిగా ఉంటుంది.
ఒకవేళ తీయాలనుకుంటే కూడా కొంతమంది విరుగుడు ఉంటుంది.
విరుగుడు ఉంటాయి తల్లి, అది చెప్తాను తర్వాత. విన్నారా? ఇదొకటి. పైగా దానికి ఇంకోటి కూడా ఉంది తల్లి, వాటికే వెంట్రుకలు కూడా వస్తాయి. ఈ మన చర్మానికి వచ్చే హెయిర్స్ అనేటివి ఉంటాయి కదా, రోమాలు, అది కడుపులో వెళ్ళిన తర్వాత అది ఉండే స్థల భాగంలో ఉండే వెంట్రుకలు దానికి కూడా మొలుస్తాయి.
అవునండి. ఓహో.
దానివల్ల ఏమవుతుందంటే మనిషి ప్రాణం తీయడానికి దానికి ఆస్కారం అవుతుంది. దాని వెంట్రుకలు ఎప్పుడైతే మొలుస్తూ ఉంటాయో మనిషి యొక్క కడుపు పూర్తిగా ఆకుపచ్చ రంగుగా పొట్ట ఉబ్బి నరాలు తేలుతూ ఉంటాయి. మామూలుగా గ్రీన్ కలర్లోనే మనకు నరాలు ఉంటాయి, అవునా?
ఉంటాయి. దాని ఎఫెక్ట్
ఆ పొట్ట ఉబ్బుతూ ఉంటే ఆ రంగు స్పష్టంగా ఎదురు వాడు మనిషి ఎంత నల్లగా ఉన్నా
కనిపిస్తుంది ఆ కలర్.
కనిపిస్తుంది. మామూలుగా పొట్ట వస్తుంది ఎవరికైనా, ఆ పొట్ట ఇంకా ఉబ్బి ఉబ్బి ఆకుపచ్చ నరాలు వచ్చిన తర్వాత ఒకేసారి పొట్ట పేలి మరణిస్తారు. అదొకటి. అద్దమాకు, అత్తిపత్తి ఆకు. అత్తిపత్తి అంటే తెలుసారా తల్లి?
తెలియదండి, తెలియదు.
తెలియదా? పోనీ ఇంగ్లీష్లో చెప్తే గుర్తుపడతావా? టచ్ మీ not అంటారు.
ఓకే.
ఏంటిది చెప్పు?
అంటే ఆకు ఇలా మనం ముట్టుకోగానే ముచ్చుకుంటుంది.
ముడుచుకపోతుంది. అది కూడా మరుగు మందుకు వాడతారు. అవి పెడితే జస్ట్ నార్మల్గా మనిషి ప్రాణానికి ఎటువంటి హాని జరగదు. ప్రేమగా కేవలం అంటే నా దగ్గరకు వచ్చే వాళ్ళకు భార్యాభర్తలు ఎవరైతే ఉంటారో వాళ్ళకు మాత్రమే ఇస్తాం, ఎవరు పడితే వాళ్ళకి ఇవ్వము, ఇంకా ఏ రకంగా కూడా ఇవ్వము. విన్నారా? వాళ్ళకు మాత్రం ఈ మందు ఇస్తాము, అప్పుడు మాత్రమే ఈ మందు ఎవరికైతే అవసరమో వాళ్ళకి ఇస్తామన్నట్టు. అయితే ఇక్కడ ఇంకో విషయం కూడా ఏంటంటే తల్లి, వీటికి విరుగుడు చాలా రకాలు ఉన్నవి. ఈ వృక్షాల గురించి చెప్పగానే ఆ వృక్షాల గురించి రివీల్ చేయకూడదు, విన్నారా? కాకపోతే దాంట్లో ముఖ్యమైనవి కాకరకాయ వృక్షము తెలుసు కదా, ఏంటిది?
తెలుసండి.
మనం కూరగాయల్లో తినే కాకరకాయ.
చెట్లు అవి వస్తాయి.
ఆ యొక్క ఆకులతోని చింతపండు వేసి రసాన్ని తయారు చేయాలి. విరుగుడులో మొదటి భాగంగా వాడేటివి,
ఓకే.
విన్నారా? ఇంకొన్ని ఆకులు ఉన్నాయి, ఇంకొన్ని వృక్షాలు ఉన్నాయి. ఆ వృక్షాలు అవి ఇవి అన్నీ కలిపి ఒకటేమో వామిటింగ్ ద్వారా కక్కించడము అంటారు దాన్ని, వామిటింగ్ ద్వారా బయటికి వచ్చేది. అది అయిపోయాక వామిటింగ్స్ అయిపోయిన తర్వాత వరుసగా మళ్ళీ మనిషికి 3 రోజులు మోషన్ ద్వారా బయటకు వస్తారు.
ఎందుకంటే అవి ఒకేసారి బయటికి రావు తల్లి. పైగా ఇంకో విషయం ఏంటంటే, ఇవి మనం ఎప్పుడైతే వారికి పెట్టినవి తీసేసేటప్పుడు ఈ క్రతువులు ఆచరించిన తర్వాత పొరపాటున కూడా మొదటి 3 మాసాల వరకు మాంసాహార మద్యపానాలు నిషేధం చేయాలి. మత్తు పదార్థాలు ఏమన్నా నిషేధం చేయాలి. అది నిషేధం చేస్తేనే మంచిది, లేకపోతే అవి పునర్జన్మెత్తుతాయి దాంట్లోనే, కడుపులోనే.
ఓకే.
ఆ మందుకి మాంసమును మద్యము చాలా ఇష్టం, అర్థమైందా? అందుకోసమే అవి స్వీకరించకుండా ఉంచితే వాడికి తొందరగా 3 నెలల పాటు స్వీకరించకుండా ఉంటే తొందరగా ఆ కడుపులో ఉండేటువంటి దోషము పూర్తిగా పోతుంది.
ఓకే. అంటే కొన్నిసార్లు ఆ మందు అనేది తలకి పెడుతూ ఉంటారు ఆయిల్లో, ఇంకా కొంతమంది బట్టలు కూడా రాస్తూ ఉంటారంట.
అవును,
అదంతా ఒకటేనా అండి? అంటే వేరు వేరు ఉంటుంది అది కూడా?
ఇవన్నీ చెట్లలో నుంచి తీసే రసాలే అమ్మ. తలకు పెట్టేది, కడుపులోకి పెట్టేది ప్రాణహాని. తలకు పెట్టేది ఏం చెయ్యాలంటే మనిషిని కూర్చోబెట్టి గుండు గీకేస్తారు. గుండు గీకిచ్చి 50 నిమ్మకాయలు తలకు రాయాలి.
50 నిమ్మకాయలు.
దగ్గర దగ్గరలో 50 నిమ్మకాయలు రాసి దాని ఆ నిమ్మకాయలు రాసిన తర్వాతనే ఓ పసరు దొరుకుతుంది. అదేంటిదనే చెప్పలేను. ఆ పసర్ని తలకు రాయాలి. తలకు రాస్తేనే దాని యొక్క ఆ పూర్ణ శక్తి తలలో నుంచి బయటికి వెళ్తుంది, లేకపోతే అది బయటికి రాదు. అదొకటి. వస్త్రాలకు రాసేదంటే అది పెద్ద హాని చేసేది కాదు, దానివల్ల ఏం జరిగేది ఉండదు. ఎందుకనంటే హాని లేకుండా ఉండేది ఏదయ్యా అంటే బట్టలకు రాసేది. బట్టలకు రాసేది ఈ అద్దమాకు అత్తిపత్తాకు ఉన్నది కదా, వాటితో. ఇంకో హాని చెయ్యనిది స్వచ్ఛంగా మనము ప్రతిరోజు నిత్యంగా సాంబార్లో తినే ఇంకొక వస్తువు ఉన్నది, ఒక కూరగాయ ఉన్నది, దాంతో కూడా మరుగుమందు చేయొచ్చు. అంటే ఆ చెట్టు యొక్క ఆకుతో.
ఆకులతో అంటారు.
అదేం కాయనో తెలుసా?
ములక్కాయ అండి, మునగాకు.
మునక్కాడ, మునగాకు. మునగాకుని బాగా దంచి అది మూత్రంలో నానబెట్టి గట్టిగా పిండేసి, మూత్రంలో అంటే తెల్లవారుజామున మొదలు వచ్చే మూత్రం ఉంటుంది కదా, ఆ మూత్రంలో మునగాకు దంచి ఆ ముద్దను దాంట్లో వేసి నానబెట్టాలి. నానబెట్టిన తర్వాత ప్రొద్దున్నే దాన్ని వస్త్రగాయం చేయాలి. వస్త్రగాయం చేసి ఇంకో బాటిల్లో దాన్ని ఇలా గట్టిగా పిసుకుతే ఆ పిసికినప్పుడు వచ్చేదే మరుగుమందు, ఇది కాదు. ఉన్నావా? ఆ గట్టిగా పిసికిన దాన్ని తీసుకుపోయి ఎవరి బట్టలకు రాసినా వాడు ఆటోమేటిక్గా వశమవుతాడు. అంటే ఇందులో ఇంకొన్ని ఇంగ్రీడియంట్స్ కలిపేటి ఉన్నాయి, అవి నేను చెప్పను, ఎందుకంటే పొరపాటుని నేను చెప్పాను అనుకో ఎవరైనా చేస్తారు, చేసేసి లేని వాళ్ళకి ఇబ్బంది అవుతుంది.
ఓకే అండి. అదే అండి, కొన్ని తెలియకపోవడం బెటర్.
అందుకోసమే దీంట్లో అన్ని ఇంగ్రీడియంట్స్ కలిపేది నేను చెప్పట్లేదు, కొన్ని మాత్రమే చెప్తున్నాను. ఉన్నారా?
ఓకే అండి.
అందుకోసమే ఇవి చేస్తే వాళ్ళకు జనాలు అనేటువంటి వట్టిగానే వశమైపోతారు. మళ్ళీ దానికి విరుగుడు మా దగ్గరనే దొరుకుతుంది, ఎవరికైనా కావాలంటే చెప్పండి, మేము విరుగుడు చేస్తాము.
ఓకే అండి, చాలా చక్కగా తెలిసే గురుగారు, ధన్యవాదాలు.
మహాదేవ.